Hello everyone, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము, రాజాలు అయితే వెళ్ళిపోతున్నాము. ఆల్రెడీ మీకు అయితే చాలా చాలా షేర్ చేశాను కదా ఫ్రెండ్స్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. ఇప్పుడైతే మళ్ళీ అయితే వెళ్తున్నాము. ఏం స్పెషల్ ఏమీ లేదు, జస్ట్ అమ్మమ్మని చూడడానికి అయితే వెళ్తున్నాము. అమ్మమ్మకి అయితే కొంచెం హెల్త్ ఇష్యూ అయితే ఉంది, హెల్త్ బాగాలేదు. సో అందుకని చెప్పేసి అమ్మమ్మ చూడడానికి అయితే వెళ్తున్నాం. సరే ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇంటి దగ్గర ఉన్నాము. వెళ్ళాక మళ్ళీ షేర్ చేస్తానని దారిలో కూడా మీకు అయితే చూపిస్తాను. సరేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, ఓకేనా?
బీచ్ లుక్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ఈవినింగ్ టైం కదా, మేము వచ్చేసి 5 o'clock అయితే స్టార్ట్ అయ్యాము ఉప్పాడ నుంచి. ఇంకా బీచ్ అయితే చాలా వండర్ఫుల్ లుక్ అయితే నాకైతే అనిపించింది. ఈవినింగ్ అండ్ కొంచెం కూల్ గా కూడా ఉంది క్లైమేట్, అందుకని చెప్పేసి లుకింగ్ వైజ్ అయితే బీచ్ అయితే చాలా ఓసమ్ అంటే ఓసమ్ గా ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఎనీవే ఇంకా మేము ఉప్పాడ నుంచి అయితే ఇదిగోండి కాకినాడ అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు కాకినాడలో అయితే ఉన్నాము. చాలా లాంగ్ జర్నీ కాబట్టి మేమైతే కొంచెం ఎర్లీగా అయితే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, బట్ అలా టైం అయితే గడిచిపోయింది. ఎనీవే ఇదిగోండి ఇప్పుడైతే యానం అయితే రీచ్ అయ్యాం. చూస్తున్నారు కదా, ఇదిగోండి యానం బ్రిడ్జి మీద అయితే ఉన్నాము. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అలా అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళేసరికి మాక్సిమం 8:30 అయితే అయిపోతుంది. మేము కొంచెం ఎర్లీగా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, బట్ కొంచెం కుదరలేదు. అయినా ఈవినింగ్ కొంచెం కూల్గా ఉంటది కదా అని చెప్పేసి ఇంక ఈవినింగ్ అయితే బెటర్ అని చెప్పేసి జర్నీ ఈవినింగ్ అయితే ప్రిఫర్ చేసాము. ఇదిగో ఇక్కడైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊరికైతే దగ్గరలో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా జగ్గంపేట అయితే రీచ్ అయిపోతాము కాసేపట్లో. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా 4-5 కిలోమీటర్స్ అయితే ఉంటది. ఇంక ఈ నైట్ అయితే ఇంక వీడియో అయితే ఎండ్ చేసేస్తాను. మళ్ళీ మార్నింగ్ అయితే మీకైతే వీడియో అయితే షేర్ చేస్తాను, ఈ రెండు కలిపి. సరేనా ఫ్రెండ్స్? వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చాలా చాలా బాగుంటుంది. సరేనా ఫ్రెండ్స్? అండ్ జగ్గంపేటలో వచ్చేసి చాలా హడావిడిగా ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
హలో గాయ్స్, నేను నైట్ అయితే అమ్మమ్మ వాళ్ళ హౌస్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే జగ్గంపేట అయితే వెళ్తున్నాము. కొంచెం పని ఉంది, ట్యాబ్లెట్స్ అయితే తీసుకోవాలి, అందుకని చెప్పేసి జగ్గంపేట వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్ళాక మళ్ళీ షేర్ చేస్తాను, సరేనా ఫ్రెండ్స్?
నైట్ అయితే సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము. మీకైతే ఆల్రెడీ అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, నైట్ వచ్చామని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే ట్యాబ్లెట్స్కి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు అయితే చెప్పాను, ట్యాబ్లెట్స్ ఎవరికో కాదు, మా అమ్మమ్మకి అయితే ట్యాబ్లెట్స్ అయిపోయినాయి అంట. అందుకని చెప్పేసి మేము ఎలాగో వచ్చాం కదా, అండ్ మాకు కూడా కొంచెం పని ఉంది జగ్గంపేటలో, ఇంకా ఎలాగో వెళ్తున్నాం కదా అని చెప్పేసి ఇంకా హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇదిగోండి ఇప్పుడైతే హాస్పిటల్ దగ్గర ట్యాబ్లెట్స్ అయితే తీసుకొని ఇదిగోండి మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము.
అండ్ మాకు జగ్గంపేట కొంచెం పని ఉంది, అది కూడా చూసుకొని ఇదిగోండి ఇక్కడైతే పిఆర్ బేకరీ అని చెప్పేసి ఉంది. ఇది కొంచెం స్నాక్స్ తీసుకెళ్దామని మేము కూడా ఏమైనా టేస్ట్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాం. మేమైతే ఎప్పుడు ఇక్కడ రాలేదు, ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాం friends. KFC and egg puffs అయితే తీసుకున్నాము. టేస్ట్ వైజ్ అయితే చాలా ఓసంగా ఉంది, చాలా బాగా అనిపించింది. కొన్ని లుకింగ్ చూడండి, చాలా బాగుంది కదా. నేను మా హస్బెండ్ అయితే ఇక్కడ టేస్ట్ చేసేసి కొన్ని అయితే ఇంటికైతే తీసుకెళ్ళాము పార్సిల్ చేయించి. అండ్ మా దిహాన్కి అయితే ఇదిగోండి ఇక్కడైతే కూల్ కేక్ అయితే అడుగుతున్నాడు, అందుకని చెప్పేసి కూల్ కేక్ తీసుకుందాం మా హస్బెండ్ అయితే వెళ్ళారు. క్లైమేట్ వచ్చేసి చాలా కూల్ గా ఉంది, అందుకని చెప్పేసి నేనైతే వేడి వేడిగా అయితే ఇదిగోండి ఎగ్ పఫ్ అయితే ప్రిఫర్ చేశాను. అండ్ కేఎఫ్సి అయితే మా హస్బెండ్ అయితే టేస్ట్ చేస్తానన్నారు, అందుకని చెప్పేసి తీసుకున్నారు. సరేనా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ అయితే అన్ని ఫినిష్ చేసుకొని ఇంక మళ్ళీ ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ హౌస్కి అయితే వెళ్ళిపోతాము. వీడియోస్ పోస్ట్ చేసి చాలా గ్యాప్ అయితే వచ్చేసింది, అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. సరేనా ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే అసలు సిగ్నల్ ప్రాబ్లం మామూలుగా అంటే మామూలుగా లేదనమాట. అసలు మాకైతే ఫోన్ అసలు పనిచేసేది కాదు, సిమ్ అయితే ఇంకా ఆగిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి వీడియోస్ పోస్ట్ చేద్దామన్నా, షార్ట్స్ అయినా ఏదైనా పిక్స్ పోస్ట్ చేద్దామన్నా చాలా ఇబ్బంది అనిపించింది. అండ్ క్లైమేట్ కూడా కూల్గా అండ్ రైనీగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఇంక మొత్తానికి అయితే మాకైతే ఇక్కడ ఫోన్స్ అయితే అసలు వర్కౌట్ అయితే అవ్వలేదన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే మీకు అయితే ఏ అప్డేట్ ఇవ్వలేదు. ఎనీవే మీరైతే నాకు సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఇంటికైతే ఇదిగోండి అమ్మమ్మ వాళ్ళకి ఎగ్ పఫ్స్ అండ్ పిజ్జా అయితే తీసుకొచ్చాము. అంటే అమ్మమ్మ వాళ్ళకి కాదు, ఇంకా ఇంట్లో బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వాళ్ళందరూ కూడా ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంక ఇంటికి అయితే ఇలా స్నాక్స్ అయితే తీసుకొని వచ్చాము. ఫైనల్ గా అందరూ కలిసి అయితే ఇక్కడైతే తిన్నామన్నమాట. ఇలా హ్యాపీగా ఎంజాయ్ ఇక్కడైతే గడిపేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎంజాయ్ చేస్తున్నాను. వీడియో దగ్గర లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఓకేనా friends, bye bye, thank you all.